2024 సార్వత్రిక ఎన్నికలు జరిగిన విధానంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలకు సూటిగా చురకలందించిన కాజీపేట మైనార్టీ నాయకులు సిద్ధారం కదిరుల్లా.
ఊహాగానాలు వైఎస్ఆర్ లీడర్లు ఏమంటున్నారంటే, మన ఓట్లు యాడికి పోయినాయి, ఎట్లా పోయినాయి అని ఈవీఎంలు ఏమన్నా ఫాల్టా, మార్చినారా అన్నట్టు ఊహాగానాలు అనుకుంటున్నారు. అయ్యా, మీ పేర్లు చెప్పొద్దు, కానీ మీరు కొన్ని స్థాయిలో ఉండేవాళ్ళు, మర్యాదగా బాగా బతికినోళ్ళు, మీ స్థాయికి మేము చెప్పడం బాగుండదు. 2019లో ఇదే పొజిషన్లో 21 మాకు టీడీపీకి వచ్చినప్పుడు మనం ఏం చెప్పలేదు, బోగస్ అయినాయా అది అయినాయి. మీరు కన్నా బోగస్ చేసి ఉంటే నరేంద్ర మోడీ సార్తో కలిసి ఇప్పుడు మనం కానీ చేసినట్టే అని అనుకోరు. మీరు నీతి నిజాయితీగా చేసి ఉంటే మనం ఈసారి నీతి నిజాయితీ చేసినాము అనుకోరి. ప్రజలు తీర్పు బ్రహ్మాండంగా ఇచ్చినారయ్యా. ప్రజలు తీర్పు ఇచ్చిన దాని వల్లనన్నా గౌరవించండి, ప్రజల మీదన్నా గౌరవించండి. ప్రజల మీద కానీ ఇది మీ మాటలు ఇట నోటి దురద మాటలతోనే మీ వైఎస్ఆర్ వాళ్ళకు అంతా ప్రజలు బాగా గట్టిగా బుద్ధి చెప్పినారు. ఈసారి అన్నా మీరు మంచిగా చేసినారో లేదో ఆ ప్రజలకు తెలుసు. వాళ్ళకి తెలిసిందనే కదా మీకు డిపాజిట్ లేకుండా చేసినారు. మళ్ళీ వాళ్ళకి కానీ మాటలు చెప్తున్నారు మీరు, మా ఓట్లు ఏమైపోయినాయి, అవి అయిపోయినాయి అని. ఎంత ప్రశాంతంగా జరిగిందయ్యా మీ ఓటింగ్. ఎక్కడైనా కానీ ఎవరికి తెలియకుండానే చెంపదెబ్బ కొట్టినట్టు వైఎస్ఆర్ వాళ్ళు కొట్టి ప్రజలు బుద్ధి చెప్పి ఇండ్లలో మళ్ళీ బయటికి రావకండి అన్నట్టు పెట్టినారు. ఇప్పుడన్నా నేర్చుకోండి. పోయే మాటలు చెప్పకుండా మీ జోలికి మనం మీ మాదిరిగా అల్లాటప్పు మాటలు మేము మాట్లాడము, మేము ఏ చేయము. మేము ప్రజల్లో సేవ చేస్తాము. మేము చేస్తానే చూసి సంతోషంగా పడరు, దానికి మళ్ళా ఎత్తివేయకండి. ఫస్ట్ మాకు మండలంలో మాకు ఈ మెజార్టీ రావడం కారణము సుధాకర్ యాదవ్ సార్ గారు ఇంటి ఇంటికి వెళ్ళి రెండుసార్లు ఓడిపోయినాను, ఒక్కసారన్నా గెలిపించండి అని ప్రతి ఇంటికి పోయి అడగడం జరిగింది. ఆయన మాటలకు ప్రజలు ఎంతో బాధపడి, సరే రెండు సార్లు ఆయనకు బాధ పట్టించినాము, ఈసారైనా ఫుల్ మెజార్టీతో గెలిపించామన్నట్టు చెప్పినారు. రెండోది, ప్రతి ఆయన చాలా ఆపు ఇచ్చినాడు మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ. మా మండలంలో ప్రతి లీడర్లకు డిఎల్ సార్ తెలిసిన వాళ్ళు, ఈ వైఎస్ఆర్లో ఉండే వాళ్ళు అంతా నీచంగా చేసినారు. మీరన్నా ఇప్పుడు టీడీపీలో సుధాకర్ సార్ కాడికి వెళ్ళి ఆయన ఓట్లు వేయరి, బ్రహ్మాండంగా మీకు పనులు జరుగుతాయి, గవర్నమెంట్ వస్తుంది, చంద్రబాబు నీతి నిజాయితీగా పనులు చేస్తాడు ఏదైనా కానీ అని ఆయన చెప్పడం వల్ల, రెండో వ్యక్తి ఏమంటే ప్రతి మా సుధాకర్ యాదవ్ ప్రతి బూత్ ఇన్ఛార్జిగా ఒక్కొక్కరికి ఇచ్చారు. మెయింటెనెన్స్ ఎట్టు ఉంటుందో ఏమో తెలియదు కానీ మీ బూతుల్లో ప్రతి ఇంటికి పోయి, బూతుల్లో ఉండే ఓటర్ల ఇంటికి పోయి ఈసారి మన చంద్రబాబు సార్ గురించి కానీ మా గురించి కానీ చంద్రబాబు సార్ గారు పథకాలు వదిలిన ఓట్లు ఎవరు బూతుల్లో మెజార్టీ వస్తాయో వాళ్లకు ఆ బూతులో ఉండే కార్యకర్తలకు కానీ ఓటర్స్ కానీ వాళ్ళ పనులు బాగా జరుగుతాయని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందువలన ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి ఇంటికి పోయి అడిగి కనుక్కొని వాళ్ళ బాధలు కనుక్కొని వాళ్ళతో చెప్పుకొని ఒకసారికి నాలుగు సార్లు మనకు చెట్టి గారు ఉండరు మన టౌన్లో అంతా అట్లా గెలిచినామయ్యా మేము. ప్రజలకు వాళ్ళతో ప్రాధేయపడి వాళ్ళకు బతిమాలుకొని మా ప్రభుత్వం బాగా చేస్తాము, వీళ్ళు ఇంత నీచంగా చేస్తున్నారని చేసుకుంటే, చేసిన దాని వలన మాకు ఇంత మెజార్టీ ప్రజలు ఇచ్చారు. ఎందుకయ్యా మీరు బోగస్ మాటలు మాట్లాడతారు? మా ఓట్లు ఏడిపోయినాయి? అసలు మీకు మీరు ఓట్లు వేసినారా లేదో ఆ రోజు ఏమన్నా ఇండ్లలో కూర్చొని ఉంటారో ఏమో తెలియదు. రాజకీయ ఒక లీడర్గా చెప్పడు ఇట్లాంటి మాటలు. 21 ఓట్లు మాకు వచ్చినప్పుడు మీరు చెప్పొద్దా? ఎట్లా అంత మేధావి చంద్రబాబు నాయుడు ఎట్లా అయినాయని మేము చెప్పాలా కదా మీకు? 21 వచ్చినా కానీ మీరు ఆమె ఎగతాళి చేశారే, ఇప్పుడు మనం ఏం చేయాలా? ప్రజా తీర్పు ఇంత ప్రస్తుతం మీకు ఊరికే టాకా పెట్టినాం మేమంతా, మైనార్టీ లీడర్ అంతా మేమంతా టాకా పెట్టినాం. ఇంకా మీరు ఎక్కువ గీక్కున్నామంటే ఇంకా ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. అయినా కానీ ఆలోచించి మా సుధాకర్ సార్ గురించి కానీ మా చంద్రబాబు నాయుడు గురించి అయినా కానీ ఎగస్ట్రా చెప్పకుండా మౌనంగా ఉండరు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.